పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్య భాగంలోకి వెళ్ళినట్లయితే కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నువ్వు భయపడకు, నీకు అనేకమైనటువంటి ఆపదలు కలుగుతాయి. నువ్వు ఎప్పుడైతే భయపడక ఆయన వైపు చూస్తూ ఆయన కోసం వేచి చూస్తావో వాటన్నిటిలో నుంచి విడిపిస్తాడు. ఏదో చిన్న నష్టం జరిగిందని చెప్పి నువ్వు కృంగిపోతావు. చాలా మందిని గమనిస్తూ ఉంటాం మనం. నీతిమంతునిగా పేరొందాలి, నేను నీతిమంతునిగా చెప్పుకోవాలి అని చెప్పి అనేకమైనటువంటి రకాలుగా ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. ఎవరైనా సహాయం చేస్తే నేను నీతిమంతుని అనిపించుకోవచ్చు చెప్పి రకరకాల ఆలోచనల ద్వారా ఏ విధంగానైనా నేను నీతిమంతుల్ని అని అనిపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు బైబిల్ సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం నలభై అరవై నాలుగు అధ్యాయం ఆరు వచనంలో ఏమంటుందంటే, మీ యొక్క నీతి ఒక మురికి గుడ్డతో సమానము అని ఉంది. హల్లెలూయా. ఏంటంట? మన నీతి మురికి గుడ్డతో సమానం. ఇదిగో నీతిమంతునిగా నిరూపించుకోవాలని చెప్పి నీవు చేసేటువంటి ఆ క్రియలను బట్టి నీవు అనుకుంటున్నావేమో, కానీ నీ యొక్క నీతి మురికి గుడ్డతో సమానము. హల్లెలూయా. అయితే ప్రియులారా, మనకి బైబిల్ స్పష్టంగా సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నమ్మదగిన వాడు నీతిమంతుడు పరిశుద్ధుడు కనుక ఆయన సమస్తమైనటువంటి దుర్నీతి నుండి, సమస్తమైనటువంటి ఆ యొక్క పాపముల నుండి, ఆ యొక్క దోషముల నుండి విడిపించును అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులారా, స్పష్టంగా ప్రియులారా, సంపూర్ణంగా దేవునిలో ఎప్పుడైతే మీరు కడగబడతారో, ఎప్పుడైతే మరి ఆ యొక్క నీతిమంతుని అనుసరించి నడుస్తారో అప్పుడు మాత్రమే నీవు నీతిమంతునిగా పిలువబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, నోవాహు ఆ నీతిపరుడును తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటంట? నోవాహు దేవునితో నడిచాడు, నిందారహితుడై నీతిమంతుడై నోవాహు దేవునితో నడిచెను అని ఉంది. అంటే దేవునితో నడవడం అంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దేవుని యొక్క సన్నిధిని మానక దేవునితో ముఖముఖ ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడుతూ ఆయన యొక్క సన్నిధిలో ఆయన యొక్క వాక్యము సంపూర్ణంగా అర్థం చేసుకొనుచు ఆయన యొక్క వాక్యం వింటూ ఎప్పుడైతే దేవునితో ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయకుండా మందిరానికి వస్తావో, దేవునితో ప్రార్థన ద్వారా మాట్లాడతావో, వాక్యం వింటావో, అప్పుడే నువ్వు దేవునితో నడిచిన వాడు అవుతావు. దేవుని యొక్క పాద సన్నిధి దగ్గర కూర్చొని తను, తన భార్య, తనకున్నటువంటి పిల్లలు, తన కుటుంబం మొత్తము దేవుని యొక్క వాక్యం వినుకుంటే ఎప్పుడైతే ఆయన దగ్గర కూర్చున్నారో అప్పుడట దేవునితో ఇతను నడిచెను, దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచెను, దేవుని యొక్క మాట విని నిందారహితుడిగా ఉండెను అని ఉంది. అంతమందికి హెచ్చరించిన ఎవరి మాట వినలేదు. ఇదిగో జలప్రలయాన్ని, ఆ యొక్క క్షామాన్ని నేను ఇక్కడికి నింపబోతా ఉన్నాను. మీరున్నటువంటి యొక్క ప్రాంతంలో యొక్క మీరున్నటువంటి ప్రాంతంలో ఈ యొక్క జలప్రలయం రాబోతా ఉంది అన్నప్పుడట ఇతనట మౌనంగా ఉండి దేవునితో మాట విని దేవుని దగ్గర చెప్పిన విధంగా చేస్తూ దేవుని మాట వింటూ ఆయన యొక్క వాక్యాన్ని కైకొని ఎప్పుడైతే చేశాడో తను తన కుటుంబం క్షేమంగా రక్షించబడిందంట. హల్లెలూయా. ఏదో కొంచెం కష్టం వచ్చిందని, నష్టం ఇబ్బంది వచ్చిందని చెప్పి మనం పడిపోకూడదు. మనలో ఉన్నటువంటి ఒక చిన్న సమస్య రాని ఆ చిన్న సమస్యకు నువ్వు భయపడకూడదు. ఎందుకని ఆయన అంటున్నాడు, నీకు అనేకమైనటువంటి ఆపదలు కలుగుతాయి, కలిగిన నువ్వు దేనికి భయపడాల్సినటువంటి అక్కర్లేదు. ఈ యొక్క వాక్కు వాక్యము ఈ రోజున నువ్వు విని ఆ యొక్క వాక్యానుసారంగా నువ్వు జీవించినట్లయితే, ఆ యొక్క వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకొని నీ యొక్క మనసులో నీ యొక్క మదిలో నువ్వు పెట్టుకొని ఆ యొక్క వాక్యానుసారంగా జీవించాలని చెప్పి నువ్వు ఒక పట్టుదలతో నువ్వు ఉన్నట్లయితే ప్రియులారా, నీకు ఏ ఆపద వచ్చినా నువ్వు భయపడవు. హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క శత్రువుని ఆపదలు సృష్టించాలని చేస్తే ఆ యొక్క శత్రువును ఓడించి నువ్వు విజయాన్ని చేకూర్చేటువంటి వారిగా దేవుడు నిన్ను చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ రోజున నువ్వు నీతిమంతులుగా తీర్చబడు, నీతిమంతులుగా జీవించు, నీతిమంతులుగా ఉండడానికి మినిమం ట్రై చేయి. కానీ ప్రియులారా, దేవుడు అంటాడు, నీకు ఏ సమస్య రాను, శత్రువు నేను ముట్టనివ్వను. ఏ శత్రువు కానీ, ఏ రోగము కానీ, ఏ వ్యాధి బాధలు కన్నీళ్ళు అనేటువంటిది నీ దరికి చేరనివ్వను. కానీ నువ్వు ఒక నీతిమంతునిగా ఉండడానికి మినిమం ట్రై చేయి. నీతిమంతునిగా జీవించడానికి నీవు ఆ యొక్క రీతిలో నువ్వు నడవడానికి కొనసాగించు. హల్లెలూయా. ఈ రోజున నీవు, నీ యొక్క కుటుంబం, నీ పిల్లలందరూ ఒక నీతిమంతులుగా తీర్చబడుదురు గాక.
హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియులారా, మరొక మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క హెబ్రీ పదకొండు అధ్యాయం నాలుగు వచనంలో అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఎవరు అన్నదమ్ములు అనగానే కయీను, హేబెలు ఉన్నారు కదా. అయితే ఈ యొక్క అన్నదమ్ములు ఉన్నటువంటి వారిలో ఒకరు నీతిమంతుగా తీర్చబడ్డారు. విలువ కలిగినటువంటి అర్పణ అనగా ఒక తొలుచూలు గొర్రె పిల్లను తీసుకెళ్ళి ఒక రక్తాన్ని చిందించి అక్కడ అక్కడ రక్త ప్రోక్షణ జరిగించి ఆయన యొక్క సముఖంలో దేవుని దగ్గర అర్పణ పెట్టాడు. వీరిలో ఎవరు అర్పణ అర్పించబడిందంటే హేబెలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు. హల్లెలూయా. అంటే ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ రోజున నువ్వు నీతిమంతుడిగా తీర్చబడాలి అంటే నీ యొక్క అర్పణ అనగా ఒక కానుకగా నీవు దేవుని దగ్గర సంపూర్ణంగా ఒక నీతిమంతుడిగా ఆయన దగ్గర నువ్వు కనపడాలి. ఆయన దగ్గర ఒక అర్పణగా నువ్వు అర్పించబడాలి. ఏ లోపము లేనటువంటి వ్యక్తిగా ఆయన యొక్క సముఖంలో మందిరంలో నువ్వు ఉండాలి. అలా కనపడితే నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఆయన యొక్క అర్పణను అంగీకరిస్తాడు. అట్టి అర్పణగా నీవు దేవుని యొక్క మందిరంలో నీవు ఉండుదువు గాక. అట్టి ఒక కానుకగా దేవుని యొక్క సముఖంలో నీవు ఉండుదువు గాక. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈరోజు స్పష్టంగా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక నీతిమంతుడిగా జీవించు, నీతిమంతుడిగా ఉండు. నీకు ఏ ఎటువంటి రోగము ఆపద అనేటువంటిది నేను నిన్ను ముట్టనివ్వను అని చెప్పి సెలవిస్తా ఉన్నాడు. ఎదుటి వాళ్ళని అవమానపరచాలని, ఎదుటి వాళ్ళని హేళన చేయాలని, ఎదుటి వారిని ఇదిగో వారి మీద అపనిందలు మోపి వారి మీద అనేకమైనటువంటి దుష్ప్రచారం చేసి వారి గురించి మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఆ యొక్క సమాజానికి చెప్పి క్రొంగదయ్యాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారో వాళ్ళంట వాళ్ళు కలిగేటువంటి ఆపదలో నుంచి దేవుడు విడిపించడంట. వారికి వచ్చేటువంటి ఆపదలు, అనేకమైనటువంటి ఆపదలు వచ్చి వారి మీద పడ్డా కూడా వాటి నుంచి దేవుడు తప్పించడంట. ఎవరిని తప్పిస్తాడంటే, ఇదిగో దేవుడు దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన ఎవరిని తప్పిస్తాడంటే, నీవు అవమానపరచనొల్లక, ఏవో ఏ ఒక్కరి గురించి నువ్వు చెడ్డ మాటలలో పలక్క, ఎవరి పైన నువ్వు నిందలు వేయక, ఎప్పుడైతే నీలో నీవు అణుచుకొని నీవు ఓపికతో దేవుని యొక్క వాక్యానికి లోబడి ఒక నీతిమంతుడిగా నీవు ఉంటావో, అప్పుడు ఆయన అంటున్నాడు, నీకు ఏ ఆపదలు కలిగినా అనేకమైనటువంటి ఆపదలు ఒకసారి వచ్చి యొక్క తుఫానులో నీ మీద పడ్డా కానీ వాటి నుంచి నేను నిన్ను విడిపిస్తాను. ఈ యొక్క సామెతలు పది ముప్పైలో ఏమంటాడంటే, నీతిమంతుల్ని ఎన్నడూ కదిలింపనివ్వడు. నీతిమంతుల్ని ఏ తుఫాను వచ్చినా, గాలి వచ్చినా, వరదలు వచ్చినా ఆ యొక్క నీతిమంతుల్ని నేను కదలనివ్వను.
హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియులారా, స్పష్టంగా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే నీతిమంతునిగా జీవించు. కాబట్టి ప్రియులారా, ఈ రోజున దేవుడు చెప్పేటువంటి మాట ప్రతిదీ కూడా వాక్యానికి లోబడినటువంటి వ్యక్తిగా ఎప్పుడైతే నీవు ఉంటావో నీవు నీతిమంతుడిగా తీర్చబడదుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అటు రీతిగా జీవించాలని వాక్యం విన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. అలాగే మీరున్నటువంటి స్థితిలోనే రెండు చేతులు పైకెత్తండి. రెండు చేతులు పైకెత్తి మీరు మనసారా మనసారా దేవునితో గలమెత్తి సంపూర్ణంగా ఆయనతో మాట్లాడుతూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. మోకరించండి, మోకరించండి, ప్రార్థన చేయండి. స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడగు దేవా, నీతిమంతుడా యేసయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్కు ఏదైతే ఉందో నిజముగా మీరు చెప్పినటువంటి ఆ యొక్క వాక్కు ద్వారా మా యొక్క జీవితాలు మార్చబడ్డాయని మేము నమ్ముతున్నాము నాయన. ఇదిగో తండ్రి, నీ యొక్క వాక్యం సంపూర్ణంగా మేము విని ఉన్నాము తండ్రి. నీవు మాట జీవం కలిగినటువంటి మాట, నీ యొక్క మాట చనిపోయిన వారిని లేవనెత్తేటువంటి మాట నాయన. నీ యొక్క మాట సంపూర్ణంగా చేసి ఒక నీతిమంతునిగా తీర్చగలిగినటువంటి మాట ప్రభువా. ఇదిగో నాయన, నీవు మాతో మాట్లాడి ఉన్నారు, స్పష్టంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా. మీరు నీతిమంతులుగా జీవించండి, శత్రువులను ప్రేమించండి, అపకారం చేసే వారికి ఉపకారం చేయండి. ఇదిగో శ్రేష్టమైనటువంటి విలువ కలిగినటువంటి ఈ అర్పణగా నీవు నా మందిరంలో కనపడు. ఆ క్షణమున నీవు నీతిమంతుడిగా తీర్చబడతావని సెలవిచ్చున్నావు. నిజముగా ప్రభువా, అట్టి భాగ్యము, అట్టి ఆలోచన, అట్టి తలంపు మా అందరికీ అయ్యా అని చెప్పి ప్రార్థన చేయండి. నీ యొక్క సన్నిధిలో మేము వచ్చామంటే అది కేవలం నీ యొక్క నడిపింపే. ఎవరైతే నా యొక్క మందిరంలో కూర్చొని నన్ను ఆరాధిస్తూ నా యొక్క వాక్యం వింటూ నా యొక్క వాక్యానుసారంగా నడుస్తారో, నా యొక్క వాక్యం ప్రకారంగా జీవిస్తారో వారందరూ నీతిమంతులుగా తీర్చబడతారని సెలవిచ్చి ఉన్నారు ప్రభు. నిజం.
నాయన అట్టి భాగ్యం మాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. మాలో తెలిసి తెలియక దోషములున్నా, పాపములున్నా నాయన వాటన్నిటిని తీసివేయండి. బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట, ఒక అబద్ధము కూడా పాపమే అని సెలవిస్తున్నది. సమస్తమైనటువంటి జనముల కంటే అత్యధికంగా ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాం. నిజంగా నాయన ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రము. ఈ యొక్క మైక్ ద్వారా ఇంటున్నటువంటి అనేక మంది ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుటుంబాలను మార్చండి. వారి యొక్క కుటుంబంలో వారికి ఉన్నటువంటి నష్టాలను తొలగించండి. వారికి ఉన్నటువంటి అనారోగ్యాలను తీసివేయండి నాయన. ఆయన నీ కృపకై నీ యొక్క వాక్కు విన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, ప్రతి ఒక్కరికి ప్రతి వారిని ఆశీర్వదించి నీ కృపకై ప్రతి వారిని తాకి నాయన స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి ఆయుష్నిచ్చి నీ కృపకై బ్రతుకులాగా సహాయం చేయమని ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ తోడుగా నీడగా ఉండమని, ప్రతి వారిని నాయన నీతిమంతులుగా తీర్చమని యేసు పరిశుద్ధమైనటువంటి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.